శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్స్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు చూద్దామండి. అబ్బాయి పేరు లక్ష్మీ ద్వారకానాథ్. ఏడు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పుట్టాడండి. పన్నెండు ఇరవై ఐదు నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టాడు. చీరాల్లో పుట్టాడు. వైదికీ వెన్నాళ్ళండి. శ్రీవత్స సగోత్రము, ఉత్తరా నక్షత్రం నాలుగవ పాదము, ఐదు ఆరు ఎత్తుంటాడండి. అబ్బాయి ఇంటర్ చదివి పౌరోహిత్యం చేస్తున్నాడు. ఈ అబ్బాయికి ఐదు లక్షల రూపాయలు సంవత్సర ఆదాయమే కాకుండా నాలుగు ఎకరాల స్థలం పొలం ఉందండి. రెండు ఇళ్ళు ఉన్నాయి. చక్కటి సంబంధం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు రఘునందన్. ముప్పై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పుట్టాడండి. ఎనిమిది గంటలకి రాత్రిపూట పుట్టాడు. సత్తెనపల్లిలో పుట్టాడు. వైఖానసులండి వీళ్ళు. గౌతమ సగోత్రము, హస్తా నక్షత్రం నాలుగో పాదము, ఐదు తొమ్మిది ఎత్తుంటాడండి అబ్బాయి. బిఏ చేసి ఎంబీఏ చేసి అప్పుడు అబ్బాయి ఆగమం శాస్త్రం గురించి నేర్చుకున్నాడు, ఆస్ట్రాలజీ గురించి. ఈ అబ్బాయి పౌరోహిత్యాన్ని చేస్తున్నాడు. అరవై వేల రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సత్యనారాయణమూర్తి. ఇరవై ఐదు మూడు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పుట్టాడండి. ఎనిమిది ఇరవై ఆరు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. గొండులపాలెంలో పుట్టాడు. వైదిక వెళ్ళాలండి. శ్రీవత్స సగోత్రము, ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి అబ్బాయి. బిఎస్సి బిఈడి చేశాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. నలభై వేల రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా, ఒక ఉద్యోగి నెల మొత్తం కష్టపడి ఎంతైతే సంపాదిస్తాడో పురోహితులకు కూడా చక్కటి ఆదాయం ఉంటుందండి. ఇది దృష్టిలో ఉంచుకొని అమ్మాయిల తల్లిదండ్రులు కూడా మా అమ్మాయిని కూడా పురోహితులకు ఇస్తే నష్టం ఏంటి అన్న కోణంలో కనుక ఆలోచిస్తే మనం కూడా మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడంలో ఒక చెయ్యి వేసినటువంటి వాళ్ళం అవుతాము. మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడం అన్నది ఇది ఎవరి బాధ్యత కాదు, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. అది గుర్తెరిగి కనుక మనం ప్రవర్తిస్తే త్వరగా మన పిల్లలకి వివాహం చేసేటటువంటి నేపథ్యంలో పురోహితుల్ని కూడా మన అల్లుడిగా స్వీకరించడానికి కనుక మనం సిద్ధపడితే తప్పకుండా సనాతన ధర్మం అన్నది నిలబడుతుంది. మరి వీరిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అమ్మాయి పేరు పద్మావతి. ఇరవై నాలుగు నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పుట్టిందండి. పన్నెండు యాభై ఎనిమిది నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. నిజామాబాద్లో పుట్టింది. ఆరువేల నియోగులండి. గౌతమ సగోత్రము, రేవతి నక్షత్రం నాలుగవ పాదము, ఐదు మూడు ఎత్తుంటుందండి. అమ్మాయి ఎంఏ ఇంగ్లీష్ చేసి లెక్చరర్గా పనిచేస్తుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు రాధిక. ఎనిమిది ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పుట్టిందండి. ఆరు ముప్పై నిమిషాలకి మధ్యకి సాయంకాలం పూట పుట్టింది. మంచిర్యాలలో పుట్టింది. శ్రీ వైష్ణవులండి. భరద్వాజ గోత్రము, పూర్వభద్ర నక్షత్రము, ఐదు ఐదు ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు కృష్ణప్రియ. పదిహేడు ఏడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టిందండి. ఆరు వేల నియోగులండి. భరద్వాజ గోత్రము, రోహిణి నక్షత్రం రెండవ పాదము, ఐదు ఆరు ఎత్తుంటుందండి. అమ్మాయి ఏడో తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూసారు కదా అమ్మాయిల వివరాలు. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.